తెలుగు రాష్ట్రాల్లో మాతృభాష చిన్నబోతోందని ఇతర రాష్ట్రాలు, దేశాల్లో స్థిరపడిన భాషా ప్రేమికులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రపంచ తెలుగు రచయితల మహాసభల్లో జరిగిన ఇతర రాష్ట్రాల ప్రతినిధుల సదస్సులో వారు పాల్గొన్నారు. మాతృభాష వికాసానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎదురుచూడకుండా ప్రతి ఇంటి నుంచి తెలుగు భాషా పరిరక్షణకు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
అమ్మ నాన్న అక్క చెల్లెనంతా పోయి ఆంటీ మమ్మీ డాడీ మచ్చా అన్న తంబి అనే మాదిరి వచ్చేసింది. మన భాష పోతే మన సంస్కృతి పోతుంది. సంస్కృతి పోయింటే మన పండుగలే మనం మర్చిపోతాము. అందుకోసము ఉద్యోగాలు కాదు, మన భాషని, తల్లి భాషని కాపాడుకునాలంటే మనము తెలుగులో చదవాలా. కనీసం 5వ తరగతితో 8వ తరగతి వరకైనా మీరు చదవాలని మేము గ్రామాలకు వెళ్ళి గ్రామాల్లో వాళ్ళని మేము ఎంకరేజ్ చేస్తూ వస్తూ ఉంటాము.
నాకు ఒక కొడుకు, ఇద్దరు బిడ్డలు, అందరూ ఇంగ్లీష్ మీడియమే. నేను ఇంటి దగ్గర వాళ్లకు మంత్రపుష్పం, పురుష సూక్తం, స్త్రీ సూక్తం, ఇవి విష్ణు పారాయణము, భగవద్గీత 2 అధ్యాయాలు ఇవన్నీ నేర్పించాను నేను. తెలుగు శతకంలో పద్యాలు అనర్గళంగా చెప్తారు వాళ్ళు. అంటే మీ తల్లిదండ్రుల పాత్ర గురించి నేను చెప్తున్నాను.
భాష ఓ జాతి శ్వాస, కునికి పడితే ఉనికికే ప్రమాదం.
మన బాధ్యతని మనమే నిర్వహిద్దాం. నేను తెలుగువాడని నేను గర్వంగా చెప్పుకోవాలంటే నా భాషకు నేనేం చేశా? ఈ ప్రశ్న మనం ప్రతి ఒక్కరం వేసుకుందాం. ఎవరో వచ్చి మనల్ని ఉద్ధరించారండి, మనని మనమే ఉద్ధరించుకుందాం. తర్వాత ప్రభుత్వాలు ఏం చేశాయి, సంస్థలు ఏం చేశాయని ప్రశ్నిద్దాం.
తెలుగు భాషలో ముందు ఆబ్జెక్టివ్ టైప్ తగ్గించండి, రాత మొదలెట్టండి. లక్షల మంది విద్యార్థులు 10th pass అవుతున్నారు, డిగ్రీ పాస్ అవుతున్నారు, 4 వాక్యాలు తెలుగులో స్వచ్ఛంగా రాయలేరు. పటిష్టమైన తెలుగు భాష ప్రాథమిక స్థాయిలో నేర్పినట్టయితే ఆ భాషను రాయడానికి వారి అభ్యంతరం ఉండదు. వారి నుంచే కవుల్ని, రచయితల్ని, ప్రబంధకులు ఎవరినైనా మనం సృష్టించవచ్చు.